ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయమును ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పన్నెండవ వచనము నుండి చూసినప్పుడు, ఒకడు ప్రతిష్ఠితమైన మాంసమును తన వస్త్రపు చెంగున కట్టుకొని, అది ప్రతిష్ఠించిన మాంసమే, అంటే బలి అర్పణ తర్వాత ఆ యొక్క జంతువు కళేబరం ద్వారా దొరికిన మాంసము ప్రతిష్ఠితమైనదే. అయితే తన వస్త్రపు చెంగున కట్టుకున్నాడు. తన చెంగుతో రొట్టునైనను వంటకమునైనను ద్రాక్షారసమునైనను తైలమునైనను మరి ఏ విధమైన పదార్థమునైనను ముట్టిన ఎడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగున. అతడు చేసిన పని ఏంటి? ప్రతిష్ఠితమైన మాంసమును అక్కడ తినాలి, కానీ వండుకొని తినాలి. కానీ చెంగున కట్టుకున్నాడు. కట్టుకొని ఏ ఉద్దేశంతో కట్టుకున్నాడో, ఇంటికి తీసుకొని వెళ్ళాలనో, లేకపోతే మధ్యలో ఇంకా ఏమైనా ద్రాక్షారసము, రొట్టె, తైలము ఇవన్నీ కూడా అవి కూడా సంపాదించుకొని కూడా తీసుకొని వెళ్ళాలనుకున్నాడు. ఆ విధంగా వాటిని ముట్టినప్పుడు ఆ ముట్టినవి ప్రతిష్ఠితమగునా? ప్రతిష్ఠితము కాదు. ఎందుకనగా తను ధర్మశాస్త్రానుసారంగా ఆ పవిత్రమైన మాంసమును సేవించకుండా తను బయటికి తీసుకుని వచ్చి ఉన్నాడు అని యాజకులను అడగగా వారు కాదన్నారు. కాబట్టి శవమును ముట్టుట వలన ఒకడు అంటుపడి అటు వాటిలో దేన్నైనను ముట్టిన ఎడల తాను ముట్టినది అపవిత్రమగును అని హగ్గయిని మరలా అడుగుతూ ఉన్నారు. అడగగా యాజకులు అది అపవిత్రములగును అన్నారు. శవమును ముట్టిన పిదప దేనిని ముట్టకూడదు, ముడితే అవి అపవిత్రములు అగును అని హగ్గయి కూడా చెప్పాడు. Then said Haggai, if one that is unclean by a dead body touch any of these, shall it be unclean? And the priest answered and said, it shall be unclean. యాజకులు అవి అపవిత్రములగును అని సెలవిచ్చారు హగ్గయితో. అప్పుడు హగ్గయి వారికి ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చుచూ ఉన్నాడు. ఈ ప్రజలు దేవుని దృష్టికి అలాగనే ఉన్నారు, అపవిత్రమైన కార్యము చేయుచున్నారు. ఏ విధంగా శవమును ముట్టుకొని ఇతర వస్తువులను తాకుట ద్వారా అవన్నీ కూడా అపవిత్రములు అవుతూ ఉన్నాయి. మాంసమును కొంగున ప్రతిష్ఠించిన మాంసమును కట్టుకొని తైలము, ద్రాక్షారసము, మిగతా ఆ యొక్క భోజన పదార్థములు ముట్టిన ఎడల అవి కూడా అపవిత్రములు అవునా అంటే యాజకులు అగును అన్నారు. కాబట్టి మీరు చేసే కార్యాలు కూడా అలాగే ఉన్నాయి, నా దృష్టికి అలాగునే ఉన్నారు. వారు చే క్రియలన్నీ వారచ్చట అర్పించినవన్నీ నా దృష్టికి అపవిత్రములే అని యెహోవా వాక్కు బయలుపడింది. ఈ రాతి మీద రాయి ఉంచి యెహోవా మందిరము కట్టనారంభించినది మొదలుకొని ఆ వెనుక మీకు సంభవించినవన్నీ ఆలోచించుకొనుడి. నాటి నుండి ఒకడు ఇరవై కుప్పలు కంకులు వేయగా పది కుప్పలంత ధాన్యమే తేలుచూ ఉన్నది. కాబట్టి ఏబది కొలల తొట్టి యొద్దకు తేగా ఒకడు ఇరవై కొలలు మాత్రమే దొరుకుతూ ఉన్నాయి. అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం లేక పోవచ్చు ఉండుట వలన, పవిత్రము కానిదిగా మారుట వలన, తెగులుతోనూ కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంతటిని నేను నాశనము చేశాను. అనగా దేవుని యొక్క ఉగ్రత పంట మీద వచ్చింది. ఎందుకు? అపవిత్రంగా దేవుని యొక్క ధర్మశాస్త్రములో వర్ణించబడినట్టుగా చేయని విధంగా బట్టి. I smote you with blasting, with mild dew, with hail in all the labours of your hands. Yet you turn not to me. మీరు నా వైపు తిరగలేదు, నా యొద్దకు రాలేదు, మీరు సరి చేసుకోలేదు, రియలైజ్ అవ్వలేదు. అయ్యో నా తప్పిదమ్మును బట్టే ఈ విధంగా జరుగుచూ ఉన్నది అని మీరు గ్రహించుటలేదు. మీరు ఆలోచించుకొనుడి. ఇంతకు ముందుగా తొమ్మిది తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించినది దాన్ని కూడా ఆలోచించుకొనుడి.
కొట్లలో ధాన్యమున్నదా? లేదు. ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవా చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు సరి చేసుకుంటే, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ప్రభు వద్ద మీరు ఒప్పుకొని మీ యొక్క అపవిత్ర కార్యములు చేయకుండా మిమ్మల్ని మీరు తిరిగి ప్రభువుకు ప్రతిష్ఠించుకొని దేవుని యొక్క కార్యమును విధులను నిర్వహించినప్పుడు నేను ఇది మొదలుకొని మిమ్మను ఆశీర్వదించదను. ప్రభువు చిత్త ప్రకారము మనము దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను కార్యములను జరిగించినప్పుడు ప్రభు అత్యధికంగా ఆశీర్వదించేవాడు. Is the seed yet in the barn? బ్యాన్లో లేదు కాబట్టి అక్కడ ద్రాక్షారసము కానీ ఒలీవ పండ్లు కానీ ఆ యొక్క దానిమ్మ పండ్లు కానీ తైలము కానీ లేదు. కాబట్టి నేను మిమ్మల్ని ఆశీర్వదించాలంటే మీరు నా వైపు తిరగండి, మీరు సరి చేసుకోండి అని ప్రభు తెలియజేస్తున్నారు. ఇరవై ఒకటవ వచనములో యూదాదేశపు అధికారియగు జెరుబ్బాబెలుతో ఇట్లనుము, ఆకాశమును భూమిని నేను మరల కంపింప చేస్తాను, రాజ్యముల సింహాసనమును నేను కింద పడవేస్తాను, అన్యజనుల రాజ్యములో కలిగిన బలమును నాశనము చేస్తాను, రథములను వాటిని ఎక్కిన వారిని కింద పడవేస్తాను, గుర్రములను రౌతులను ఒకరి కడ ఖడ్గము చేత ఒకరు కూలుదురు. నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడు అయిన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను వారందరిలో, కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. In the day, said the Lord of hosts, will I take thee, O Zerubbabel, my servant, the son of Shealtiel, said the Lord, and will make thee as a signet, for I have chosen thee, said the Lord of hosts. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యూదులందరూ కూడా, ఇశ్రాయేలు వారందరూ కూడా పెడా త్రోవ పట్టారు. ప్రభువుకి విరుద్ధమైన కార్యములు చేస్తూ మేము మందిరమును కడుతూ ఉన్నాము అని అనుకుంటున్నారు. కానీ వారి జీవితము పవిత్రముగా లేదు, ప్రతిష్ఠించుకోలేదు. కాబట్టి పవిత్ర కార్యము చేయుటయందు వారు తమను తాము శుద్ధి చేసుకోలేదు, తమ యొక్క బాధ్యతను నెరవేర్చుకోలేదు. కానీ వారు కట్టడం కడుతున్నారు, కానీ అది దేవునికి అంగీకారంగా లేదు.
కానీ జెరుబ్బాబెలు అయితే ప్రభు చేత ఏర్పాటు చేసుకుని ఆయన ముద్దుటుంగరముగా ఏర్పాటు చేసుకున్నాను అని సెలవిచ్చుచు ఉన్నాడు. ఎంతటి గొప్ప ఆధిక్యత జెరుబ్బాబెలుకు ప్రభు ఇచ్చి ఉంటున్నాడు. ఈ రోజున దేవుని కార్యములు చేస్తున్నాము అని కాదు, మందిరాలు కూడా కడుతున్నారు చాలామంది. ఎటువంటి మందిరాలు కడుతున్నారు? ఏ విధంగా ఆ మందిరాలు కడుతున్నారు? కష్టార్జితముతోనా, కష్టముతోనా? ఎటువంటి ధనముతో దేవుని యొక్క మందిరములను కడుతూ ఉన్నారు? ఇది ప్రశ్నించుకోవాలి. కాబట్టి అపవిత్రమైన కార్యములు చేస్తూ అపవిత్రంగా సంపాదించి ధనార్జన చేసి మరి అపవిత్రంగా దేవుని యొక్క కార్యములు ముట్టకూడదు, చేయకూడదు. అది దేవుని దృష్టిలో పాపము, అవిధేయత, దేవుని యొక్క చిత్తమును మితిమీరుట. అందువలన ప్రభు అట్టి వాటి మీద దేవుని యొక్క ఉగ్రత కుమ్మరిస్తాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో ఇదే జరుగుతూ ఉంది. వారు వారి వారి ఉద్యోగ ధర్మాలు నెరవేర్చుకుంటూ వారు అశ్రద్ధగా భక్తి చేస్తూ వారు మరి తమ యొక్క కష్టార్జితం కాకుండా ఎక్కువగా సంపాదించి దేవునికి ఇస్తున్నాము అని అంటున్నారు. ఇది దేవునికి యోగ్యమైనది కాదు. ఇది ప్రభువు మెచ్చుకొన తగినది కాదు. కాబట్టి మనము చేయకపోయినా ప్రభు ప్రశ్నించడు, కానీ చేసినది అపవిత్రమైన కార్యమైతే ప్రభు హర్షించడు. కానీ దేవుని యొక్క ఉగ్రత మన మీదికి, మన యొక్క బిడ్డల మీదికి వస్తుంది. ఇక్కడి నుంచైనా ప్రభు వైపు తిరిగి సరి చేసుకోవాలి, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. జక్కయ్య నీ ఇంట నేను ఉండవలసి ఉన్నది అని అన్నప్పుడు జక్కయ్య నేను అర్హుడను కాను అని ఒప్పుకున్నాడు. తను తీసుకున్న ఆ యొక్క అధర్మమైన ఆ యొక్క సంపాదన నాలుగు రెట్లు వారికి చెల్లించి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నీవు నీ సంచిలో ఎటువంటి ధనమును వేసుకుంటున్నావు, ఎటువంటి సంపాదన నెలవారీగా, వారాని వారీగా, పదిహేను రోజులకు ఒకసారి నీకు నీకు డబ్బు వస్తూ ఉన్నది అనంటే అది ఎటువంటి కష్టార్జితము, దేవుని చేత ఆశీర్వదించబడిందా అని ప్రశ్నించుకోవాలి. దేవుని యొక్క మందిర ఆవరణాలు కట్టుటకు దేవుని చేత ఆశీర్వదించబడిన ధనమే మనము ఇవ్వవలసి ఉన్నది. మన చెమట కష్టం మాత్రం మనం పెట్టవలసి ఉన్నది. ఈరోజు నా పరీక్ష చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు ఈ యొక్క వాక్యము ద్వారా నీ జీవితంలో ఇటువంటి పనులు ఏమైనా జరిగితే వెనక్కి వచ్చి ఆ యొక్క కష్టార్జితము కాని ప్రతి సొమ్మును కూడా తిరిగి ఇచ్చివెయ్యి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకు. ప్రభు ఈ యొక్క కార్యం చేయుటకు ధైర్యమును సాహసమును మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఆ పని జరిగించుటకు ప్రభు నీకు సహాయము అనుగ్రహించునుగాక. ఆమేన్.